ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఐదు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మనష్షే చేసిన ఇతర కార్యములను గూర్చియు, అతడు దేవునికి పెట్టిన మొరలను గూర్చియు, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా పేరట అతనితో పలికిన దీర్ఘదర్శులు చెప్పిన మాటలను గూర్చియు ఇశ్రాయేలు రాజుల గ్రంథమందు రాయబడి ఉన్నది. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు. నాలుగవ భాగం అతని పునరుద్ధరణ. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు, నాలుగవ భాగం అతని పునరుద్ధరణ. వ్యాఖ్యానం: మనష్షే పశ్చాత్తాపపడిన తర్వాత దేవుడు అతనిని యెరూషలేముకు తీసుకువచ్చి అతని రాజ్యాన్ని తిరిగి అతనికి అప్పగించాడు. అప్పుడే దేవుని శక్తి, కృప అతని హృదయానికి అర్థమయ్యాయి గనుక పదమూడవ వచనంలో రాయబడినట్లుగా యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. మారు మనస్సు అంటే దేవుని నీతి యొక్క వెలుగులో మన పాపాన్ని బట్టి అంతరంగములో కలిగే పురోగమన సంబంధమైన మార్పు. నిజమైన మారు మనస్సు బహిరంగంగా మార్పు చెందిన ప్రవర్తనలోనూ వైఖరిలోనూ కనబడుతుంది. దేవుని వైపు తిరిగి మారు మనసు పొందామంటే దానికి మునుపటి ప్రవర్తన, ఆ మారు మనస్సుకు తరువాత ప్రవర్తన అనేవి ఉంటాయి. మనష్షే మారు మనసు పొందిన తర్వాత అతనిలో ఖచ్చితంగా మనం చూసేది ఇదే. యెరూషలేము ప్రాకారములను అతడు మరమ్మత్తులు చేయించాడు. దేవుని మందిరములో తాను నిలవబెట్టిన విగ్రహాలను తొలగించి దానిని ప్రక్షాళన చేశాడని పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాల్లో మనం చూడవచ్చు. మారు మనస్సు యొక్క ఫలాలు ఇవే, అనగా అంతరంగములోని వాస్తవానికి బహిరంగమైన సాక్ష్యం ఇదే. ఇది పరిపూర్ణమైనది కాకపోయినా యథార్థమైనదే అని పదిహేడవ వచనంలోని అంశాల ప్రకారం మనం గమనించవచ్చు. మనష్షే చేసిన ప్రార్థన గురించి నేటి మన ధ్యానవాక్యములో ప్రస్తావించబడింది. కానీ అతడు ఏ మాటలను పలికాడో బైబిల్లో మన నిమిత్తం రాయబడలేదు. అయితే యూదుల చరిత్ర గ్రంథాల్లో అతని ప్రార్థన భద్రపరచబడి ఉంది. అది చాలా సుదీర్ఘమైన ప్రార్థన. అయితే అందులో ఒక్క మాట ప్రాముఖ్యమైనదిగా ఉంది. యెహోవా, మారు మనసు పొందిన వారికి నీవే దేవుడవు, నాలో నీవు నీ మంచితనాన్ని ప్రత్యక్షపరచుచున్నావు. నేను బ్రతుకు దినములన్నీయు నిరంతరము నిన్ను స్తుతించెదను.
దేవుని కృపను గురించిన జ్ఞానం, గ్రహింపు మనలో ఆరాధనను, విధేయతను పుట్టిస్తాయి. ఆ తర్వాత అతనితో మాట్లాడి అతని విశ్వాసమును తిరిగి కట్టుటకు దేవుడు దీర్ఘదర్శులను మనష్షే దగ్గరకు పంపించాడు. నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న మన దేవుని పోలినవారెవరు? ఈ కృపాగాథకు అద్భుతమైన తుది పలుకులు ఉన్నాయి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పదో వచనంలో రాయబడినట్లుగా క్రీస్తు వంశావళిలో మనష్షే మనకు కనబడతాడు. తన నిమిత్తం మరణించి తనను రక్షించిన మెస్సియాకు తాను ఒక పూర్వీకునిగా ఉంటానని మనష్షేకు తెలిసి ఉంటుందా అని నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. ఇప్పుడు అతనికి తెలిసి ఉంటుంది. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.